ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పబోతున్నాను ఇదే పేస్ట్ అన్నమాట. దీంట్లో వెరైటీ వెరైటీ రకాలు ఉంటాయి అనుకోండి. గ్యానో పేస్ట్ ఉంది, డెంటన్ అషేరస్ అని పేస్ట్, టూత్ పేస్ట్. బాగా మీ పళ్ళు తెల్లగా అవుతాయి, బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇంకో ప్రోడక్ట్ చూపిస్తాను, సబ్బు సబ్బు చూపిస్తాను, గ్రీన్ కలర్ది. ఇదే ఫ్రెండ్స్ ఆ గ్రీన్ సబ్బు మీకు చాలా విధాలుగా పనికొస్తుంది. ఇది నీమ్ తులసి కుండాని అని బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, బాగుండిద్ది. మీరు కూడా జాయిన్ అవ్వండి, కొనుక్కోండి. ఇంకో సబ్బు గురించి చూపించిపోతున్నాను, గ్రీన్ వైట్ సబ్బు. ఇది క్లీమిక్ క్లెన్సింగ్ బార్ సబ్బు సార్, క్లీమిక్ క్లెన్సింగ్ బార్ సబ్బు మీకు ఎన్ని విధానైనా వాడుతుంది, పనిచేస్తుంది. ఎన్ని విధాలైనా పనిచేస్తుంది అంటే ఇది ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంకో డెటాల్ ఉంది కానీ అది మా నాన్న తేలేదు ఇంటికి, తెచ్చినప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అగ్రి హ్యూమిక్ చూపించబోతున్నాను. ఇదే ఫ్రెండ్స్ అగ్రి ఎయిటీ టూ బాగా పొలాలకి పనిచేస్తుంది. ఇది చూడండి, ఇక్కడ గ్రేప్స్ వీటికల్లా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అగ్రి హ్యూమిక్ ఇది బాగా విధాలుగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇది కొనుక్కోండి. ఎంత price? One one nought five rupees friends. ఇది కొనుక్కోండి, ఖచ్చితంగా కొనుక్కోండి. వన్ నాట్ ఫైవ్ not కానీ హండ్రెడ్ అట్లుండిద్ది ఫ్రెండ్స్, కొనుక్కోండి. ఇప్పుడు అగ్రి చూపిస్తాను. అగ్రి ఎయిటీ టూ పెద్దది కూర్చుంటా. ఇటు ఇప్పుడు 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 ఫ్రెండ్స్ ఫోలిక్ ఐరన్ ప్లస్ ఇది బాగా సిక్స్టీ క్యాప్సూల్స్ బాగా పనిచేస్తుంది. టూ ఎయిటీ ఫ్రెండ్స్ బాగా పనిచేస్తుంది, బాగా విధాలుగా పనిచేస్తుంది. నెక్స్ట్ మీకు చెప్పబోయేది కాల్షియం. కాల్షియం అంటే కిడ్నీ హెల్త్ వీళ్ళకి వీటికి పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీకైతే హండ్రెడ్ హండ్రెడ్ ఉంటుంది, టూ సెవెంటీ రేట్. మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్. డైలీ మాయిశ్చరైజర్ ఫ్రెండ్స్, ఇది మొఖాలకి, కాళ్ళకి, చేతులకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. టూ నైంటీ బాగా పనిచేస్తుంది, బాగా అన్ని విధాలుగా పనిచేస్తుంది ఇది. ఇదే ఫ్రెండ్స్ మా నాన్న వాడేది పేస్ట్, బాగుంది ఫ్రెండ్స్, బా బాగా పనిచేస్తుంది ఫోము. ఇప్పుడు నేను చెప్పబోయేది హెయిర్ ఆయిల్ గురించి. హెయిర్ ఆయిల్ ఇదే ఫ్రెండ్స్ మేము వాడే హెయిర్ ఆయిల్ బాగా జుట్టు మొలిచింది, బా మీ అన్ని విధాలుగా వాడతాం ఫ్రెండ్స్. వన్ నైంటీ ఫైవ్. మేము సెంట్ గురించి చూపించబోతున్నాం. ఇది సెంట్. ఇదే ఫ్రెండ్స్ ఆ సెంట్ బాగుండిద్ది, పర్ఫ్యూమ్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్ మీ దగ్గర. Rate two thirty five.
ఇదే ఫ్రెండ్స్ వెస్కేర్. మా అమ్మ మా అమ్మ నడుము నొప్పి వస్తే రాపించుకుంటుంది మా నాన్నతోని. ఇదే ఇదే బాగా విధాలుగా పనిచేస్తుంది ఎక్కువ ఎక్కువ నొప్పి వచ్చే వాళ్ళకి. ఇప్పుడు నేను ఫుడ్ క్రీమ్ గురించి చెప్పబోతున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఫుడ్ క్రీమ్. కాళ్ళ పగిలిన భద్రతనిచ్చేది ఫుడ్ క్రీమే. తర్వాత ఫేషియల్ మెసేజెస్ క్రీమ్. ఇది బాగా విధాలుగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎంతైనా పనిచేసేది మాత్రం ఇది. Two fifty. ఇదే ఫ్రెండ్స్ కాన్బెర్రీ బాగా పనిచేస్తుంది, మీకైతే బాగా విధాలుగా పనిచేస్తుంది. Okay friends, thank you, welcome. Subscribe అయితే చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
వాసన జాగ్రత్త.